రానిద్ది బాబు. అలవాటు చేసుకోవాలా కోడి.
అయితే ఈ మేక ఉంది కదా, ఈ మేక వచ్చేసి 2 పిల్లలు పుట్టి చనిపోయినాయి అనమాట. ఇది అంటే వెనకాళ్ళు ముందు వచ్చినాయి అనుకో, అవి కష్టమైపోయిద్దంట ఈనేది. వీరేంద్ర చేసేపటికే నాకు నేను ఫోనే చేశాను వీరేంద్రకి, ఏదో పని ఉండి అప్పుడు చెప్పాడు అనమాట. అప్పుడే గంట నుంచి ఇలాగ ఉందని నేను వీడియో పెట్టాడు అనమాట. అప్పుడు మనము డాక్టర్కి ఫోన్ చేసి ఇట్లా నన్ను అడిగితే ఏం చెప్పాడంటే, అవి మేకే బతకటం కష్టమైపోయిద్ది, మీరు అర్జెంటుగా దాన్ని పిల్లల్ని తీసేయాలి, ఎవరినైనా పిలుచుకొచ్చి డాక్టర్ని అని అన్నారా. అప్పుడు వీరేంద్రని పంపించి అప్పుడు రాత్రి అయిందనమాట. తీసుకొచ్చి అటువంటిని తీసేశారు. చాలా అల్లాడిపోయిందనమాట, ఎంత అరిసిందో పాపం. ఇంకా డాక్టర్ గారు ఏమన్నారంటే, కొన్ని రోజులు పాలు తీసేయండి, లేదంటే అది ఇబ్బంది పడుతుంది అని అన్నారనమాట. పాలు అయితే మంచిగా ఇస్తుంది, ఇది పూటకి 1 లీటర్ అట్లా ఇచ్చిద్ది అనమాట. నేను తీసుకుని వెళ్తున్నాను. ఇక్కడ ఏ దానికి తాపాలన్నా అన్ని పెద్దగా ఉన్నాయా, పెద్ద పిల్లలు అయిపోయినాయి, ఏది ఇష్టపడట్లేదు అనమాట. మేము ఇంకేంటి పాలు తాగేది అన్నట్టున్నాయి, ఇంకందుకని మేమే తీసుకుంటున్నాం ఇప్పటికి. ఈసారి సంతకెళ్ళి ఒక బుడ్డి పిల్లలు ఏమన్నా దొరికితే తీసుకొస్తాను, లేదంటే ఇలాగే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం అనమాట. అంటే రోహిత్ అని మన ఒంగోలు అబ్బాయి అనమాట. ఆ అబ్బాయి బెంగళూరులో అనుకో, మంగళూరులో పనిచేస్తున్నాడు అనమాట, నందిలో. ఆ అబ్బాయికి ఫోన్ చేస్తే ఇలాగా వివరం చెప్పారనమాట. అయితే పోయినసారి మనకు మేకలకి ఏమో వచ్చింది కదా, అప్పుడు కూడా పాపం మా అబ్బాయికి ఫోన్ చేశాకే నాకు పిల్లలు అనేవి మిగిలినాయి అనమాట. ఇక్కడ అంత బాగా చూడలేకపోతున్నారు, మన దగ్గర డబ్బులు అయితే తీసుకుంటున్నారు కానీ చేయట్లేదు అనమాట పని. ఆ అబ్బాయి ఫోన్లో చెప్పిన దాన్ని బట్టి చేస్తేనే మనకు బాగా అయ్యింది. అయితే మన మళ్ళీ ఉంది కదా, కట్టేస్తేనేమో ఒకటే ఏడుపు అనమాట, కట్టేయలేదనుకోండి ఇంకా ఒకటే అల్లరి అనమాట. మనం నీళ్ళల్లో బర్రెల కోసమని తవుడేసి పెడతామా, అడుగున ఏదో ఉంటుందని మొత్తానికి దొర్లిచ్చేస్తానే ఉంటుంది. అది కట్టేస్తే దాని బాధ అసలు చూడలేం. అయితే దీనికి నోరు కూడా నొప్పి లేదేమో, అరుస్తానే ఉంటుంది అనమాట. దాని పిల్లలు చనిపోయినాయి కదా, ఇంకా కొంచెం జేబు లేదు ఏమి లేదు, ఇంకా అరుస్తానే ఉంటుంది, ఎతుకుతానే ఉంటుంది, అన్ని చోట్ల తిరిగి తిరిగి ఎతికిద్ది అనమాట. అయితే ఆ దున్నున్నాడు కదా మన శ్రీకాంత్ని అయితే ఇంటి చుట్టూ తిప్పించిద్ది అనమాట. వాడు వెనకాల వెనకాలే తిరుగుతుంది, కర్ర తీసుకుంటేనే సరే, లేదని అంటే పొడిచేకొచ్చిద్ది అది. అయితే 3 చీతకుండలు పూదిచ్చారనమాట. వాటిని మేమైతే చీతకుండలు అంటాము. మన మునగ తోటలో పెట్టాలని తీసుకెళ్తున్నారు. ఇవైతే 2, 3, 4, 5 అట్లా చేసినాయి కోడి పిల్లలు. అందుకే ఇప్పుడు ఎవరికి గుడ్లు ఇవ్వట్లేదు అనమాట. నేను గుడ్లు పంపించట్లేదు, ఎందుకంటే ఈ ఎండలకు చేస్తే అని అస్సలు గ్యారెంటీ లేదు. నాకే 10 వేస్తే 2, 3 చేస్తే ఎవరికైనా అంతే కదా.
ఒకవేళ ఇంతకుముందు ఎవరన్నా తీసుకుని రాకపోయినా కొంచెం చల్లబడ్డాక అయితే నేను గుడ్లు మళ్ళీ పంపిద్దాము అనుకుంటున్నాను అడిగిన వాళ్ళకి.